కోరిన కోర్కెలు తీర్చే కల్పవృక్షంగా కొలిచే భీమవరం ఇలవేల్పు మావుళ్ళమ్మ అమ్మవారి శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. 1880 వైశాఖ మాసం రోజుల్లో భీమవరానికి చెందిన మారెళ్ల మంచిరాజు గ్రంథి అప్పన్నలకు అమ్మవారు కలలో కనిపించి తాను వెలసిన ప్రాంతాన్ని గురించి చెబుతూ అక్కడే తనకు ఆలయం నిర్మించాలని కోరింది. మరుసటి రోజున వారిరువురు ఆ ప్రాంతంలో వెతకగా ఒక మామిడి తోటలో అమ్మవారి విగ్రహం లభ్యమైంది. అలా ప్రారంభమైన మావుళ్ళమ్మ ఆలయం దినదిన ప్రవర్ధమానమైంది. మామిడి తోటలో వెలిసిన అమ్మవారిని తొలినాళ్లలో మామిళ్ళమ్మగా, తదనంతరం మావుళ్ళమ్మగా ప్రసిద్ధికెక్కింది.
ఈ సంవత్సరం ఉత్సవమూర్తికి చేస్తున్నాం. ఈ ప్రత్యేక అలంకరణలో కార్యక్రమం సందర్భంగా ఈ రోజున వేదాలకన్నిటికీ అధిపతి అయిన గాయత్రి మాత దేవి అలంకరణలో అమ్మవారు విరాజిల్లుతున్నారు. ఈ రోజు ఈ గాయత్రి ప్రతి సంవత్సరం కూడా గాయత్రి మాత అలంకరణ రోజున వేద విద్వత్ సభ జరిపించడం జరుగుతోంది. కానీ ఈ సంవత్సరం ఈఓ గారు మేము ఒక ఆలోచన పర్వంగా ఈ సంవత్సరం వేద సభను ఇంకొంచెం పెంచాలనే ఉద్దేశంతో మధ్యాహ్నం 3 గంటల నుంచి 7 గంటల వరకు కూడా జరపాలని నిర్ణయించడం జరిగింది.
భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారు మూల విరాట్ కాళీ స్వరూపంతో ఉండేది. 1910లో వచ్చిన భారీ వరదల్లో విగ్రహం చాలా వరకు దెబ్బతినడంతో 1920లో తాతబోలు నాగభూషణాచారి అనే శిల్పితో ఆ విగ్రహాన్ని మళ్లీ తయారు చేయించారు. అమ్మవారి మూల విరాట్ స్వరూపాన్ని కలిగి ఉండడంతో ఆలయ కమిటీ కళాపకర్షణ చేపట్టి అమ్మవారి విగ్రహాన్ని శాంతి రూపిణిగా మార్చారు. మావుళ్ళమ్మకు ప్రతి ఏటా 2 సార్లు జాతర మహోత్సవాలు జరుగుతాయి. ఒకసారి రజకుల సంఘం తరపున, మరొకసారి పూలు పండ్లు వర్తక సంఘం తరపున జాతరలు నిర్వహిస్తూ ఉంటారు. శరన్నవరాత్రుల్లో అమ్మవారు నవదేవి రూపాల్లో దర్శనమిస్తుంది.
గాయత్రి మనిషి మేధాశక్తికి ప్రతీకైన గాయత్రి అలంకారం ఉంది, అమ్మవారు ఉన్నారు. ఈ సందర్భంగా వేదసభ కూడా జరుగుతుంటుంది. ఈ వేదసభలో సందర్భంలో ఈ సూక్ష్మమైన అద్దాలన్నింటినీ విడమర్చి చెప్పడానికి విశాఖపట్నం చెందిన బ్రహ్మర్షి భాస్కర్ భట్ల సత్యప్రసాద్ శర్మ గారిని నేను ప్రధాన అర్చకులు ఆహ్వానించడం జరిగింది.
దసరా వేడుకల్లో మావుళ్ళమ్మను దర్శిస్తే సకల దోషాలు తొలగి అమ్మ అనుగ్రహంతో సర్వ శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. ప్రతిరోజు ఒక విశిష్ట అలంకారంలో కనిపించే మావుళ్ళమ్మను దర్శించడానికి దేశ విదేశాల నుంచి భక్తులు భారీ సంఖ్యలో తరలివస్తారు.